Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ నోరూరించే దోసకాయ పచ్చడి. చాలా రకాలుగా చేసే ఈ దోసకాయ పచ్చడిని ఒకసారి ఈ స్టైల్లో చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. దోసకాయ పచ్చడి తయారీ కోసం బాండీలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత మనం తినే కారానికి తగినన్ని పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు తుంపి వేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా వేస్తే చిట్లుతాయి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు దోసకాయని చెక్కు తీసి ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా వేసుకోవాలి. దోసకాయ ముక్కలు మెత్తగా వేగాల్సిన అవసరం లేదు. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినంత చింతపండు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అన్నీ బాగా కలిసేలా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మరో రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి తగినంత ఉప్పు వేసి ఇలా పల్స్ మోడ్లో తిప్పుకున్నట్లయితే పచ్చడి రుచిగా ఉంటుంది. లేదా రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. పోపు కోసం రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి ఎండుమిర్చి ముక్కలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, నచ్చిన వాళ్ళు శనగపప్పు, మినప్పప్పు, ఇంగువ కూడా వేసుకోవచ్చు. చివరగా కరివేపాకు వేసి పోపు వేగిన తరువాత పచ్చడిలో కలుపుకుంటే నోరూరించే దోసకాయ పచ్చడి రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.